పంట వ్యర్థాలతో అంటే వేస్టేజ్తో బయో బిటుమిన్ రోడ్ల నిర్మాణం అనేది వార్తల్లో నిలిచింది. అయితే ఇది ఏంటంటే పంట వ్యర్థాలు, వరి తుప్పలు, ఇతర పంటల వ్యర్థాలను ఉపయోగించి రోడ్ల నిర్మాణానికి అనువైన బయో బిటుమిన్ సాంకేతికతను భారతదేశం అనేది అభివృద్ధి చేయడం జరిగింది. ఈ సాంకేతికత ద్వారా రోడ్డు నిర్మాణ పదార్థంగా మార్చడం సాధ్యమవుతుంది. కేంద్ర రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ నితిన్ గడ్కరీ సమక్షంలో ఈ టెక్నాలజీని పద్నాలుగు కంపెనీలకు బదిలీ చేయడం జరిగింది. ఈ సాంకేతికతను ఎవరు అభివృద్ధి చేశారో ఇంపార్టెంట్. ఈ సాంకేతికతను ఎవరు అభివృద్ధి చేశారో ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సాంకేతికతను C S I R Council of Scientific Industrial Research, దాన్ని భారత శాస్త్రీయ పారిశ్రామిక పరిశోధన మండలికి చెందిన C R R I Central Road Research Institute, కేంద్ర రోడ్డు పరిశోధన సంస్థ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేయడం జరిగింది. బయో బిట్యుమినస్ బయో బిటుమెన్ నిర్మించిన రోడ్లు సాంప్రదాయ బిటుమిన్ రోడ్లతో సమానంగా మరియు మరింత బలంగా ఉంటాయని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ రోడ్ల వల్ల పంట వ్యర్థాల దహనం వల్ల ఏర్పడే గాలి కాలుష్యానికి ఇది శాశ్వత పరిష్కారంగా మారనుందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మేఘాలయ రాష్ట్రంలోని తొలి బయోబిటుమెన్ రోడ్డును నిర్మించడం జరిగింది. ఇక మేఘాలయ రాష్ట్రం సమాచారం విషయానికి వస్తే మేఘాలయ రాజధాని షిల్లాంగ్, ముఖ్యమంత్రిగా కాన్రాడ్ కే సంగ్మా పని విధులు నిర్వహిస్తున్నారు. గవర్నర్గా విజయ్ శంకర్ గారు. ఇక రోడ్డు రవాణా గురించి పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన శరీరంలో సిరల్లాగానే దేశంలో కూడా రవాణా వ్యవస్థకు రోడ్లు ఉంటాయి. రోడ్డు అనేవి రైలు, జల, వాయు మార్గాలు ఉంటాయి. అందుకే ఆ మూడింటికి అనుసంధానంగా ఈ రోడ్డు మార్గం అనేది పనిచేస్తాయి. National Transport Development Policy Committee ప్రకారం తొంభై శాతం మంది ప్రయాణికుల రవాణా ఈ రోడ్డు రవాణా ద్వారానే జరుగుతుంది. అరవై తొమ్మిది శాతం సరుకు రవాణా కూడా ఈ రోడ్డు రవాణా ద్వారానే జరుగుతుంది. రోడ్డు రవాణాకి కొన్ ప్రణాళికలు ఉన్నాయి. అందులో జయకర్ కమిటీ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రహదారుల అభివృద్ధికి ప్రత్యేక నిధిని ఏర్పాటు చేయాలని సూచన చేసింది. ఆ సూచన మేరకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో సెంట్రల్ రోడ్ ఫండ్ను ఏర్పాటు చేశారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఇండియన్ రోడ్స్ కాంగ్రెస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వచ్చే ప్రణాళిక నాగపూర్ ప్రణాళిక పంతొమ్మిది వందల నలభై ఏడులో. ఈ నాగపూర్ ప్రణాళిక రోడ్లను నాలుగు రకాలుగా విభజించింది. ఒకటి జాతీయ రహదారులుగా, రెండు రాష్ట్ర రహదారులుగా, మూడు జిల్లా రహదారులుగా, నాలుగు గ్రామీణ రహదారులుగా. అయితే రహదారి సాంద్రత అనేది ప్రతి వెయ్యి చదరపు కిలోమీటర్లకు పదహారు కిలోమీటర్లుగా ఉండాలని నిర్ణయించింది. ఇది మొట్టమొదటి ఒక ప్రణాళికబద్ధమైన రోడ్ల అభివృద్ధి పథకం ఈ నాగపూర్ ప్లాన్ అనేది. ఈ నాగపూర్ ప్లాన్ పం ప్రకారం పంతొమ్మిది వందల యాభైలో సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది స్థాపించబడింది. సిఆర్ఆర్ఐ ఇదే సిఎస్ఐఆర్కి చెందిన అనుబంధ సంస్థ. బాంబే ప్రణాళిక, దీన్ని ఇరవై సంవత్సరాల ప్రణాళిక అంటారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి కాలానికి నిర్ణయించబడింది. రోడ్డు అభివృద్ధి జన రహదారి సాంద్రత అనేది ముప్పై రెండు కిలోమీటర్లు ప్రతి వంద కిలోమీటర్లకు ఉండాలని నిర్ణయించడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి ఇరవై ఈ ఇరవై సంవత్సరాల మధ్య ఈ లక్నో ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటైంది. ఇది ఐదు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటి జాతీయ రహదారులు, రెండు రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు, గ్రామీణ రహదారులు మరియు సరిహద్దు రహదారులు అని ఇంకొక ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. నాగ్పూర్ ప్రణాళికకు ఒకటి ఎక్కువ యాడ్ చేయడం జరిగింది. ఇది రహదారి సాంద్రతను ప్రతి వంద కిలోమీటర్లకి ఎనభై రెండు కిలోమీటర్లుగా ఉండాలని నిర్ణయించడం జరిగింది. Basic roads statistics of India రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రకారం విడుదల చేసిన సంస్థ ట్రాన్స్పోర్ట్ రీసెర్చ్ వింగ్, కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదులో ఈ రిపోర్ట్ను విడుదల చేసింది. ఈ రిపోర్ట్ ప్రకారం జాతీయ రహదారుల్లో మొట్టమొదటిగా ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్. అయితే రాష్ట్ర రహదారులు అధికంగా ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్. అదే జిల్లా రహదారుల విషయంలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్.
గ్రామీణ రహదారుల విషయంలో అస్సాం, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ మొదటి మూడు స్థానాల్లో ఉన్నాయి. ఇక పట్టణ రహదారుల విషయానికి వస్తే పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక. ప్రాజెక్ట్ రహదారులు అయితే ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్. మొత్తం అన్ని రకాల రహదారులు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, అస్సాం ఉన్నాయి. అత్యధిక జాతీయ రహదారులు గల దేశం ఆస్ట్రేలియా కాగా రెండవ స్థానంలో భారతదేశం ఉంది. జాతీయ రహదారుల వెడల్పు ఇరవై ఐదు పాయింట్ ముప్పై రెండు శాతం ఒక వరుస లైన్లు, రెండు వరుస లైన్లు యాభై ఒక్క శాతం వరకు, నాలుగు లేదా అంతకన్నా ఎక్కువ ఇరవై మూడు శాతం వరకు ఉన్నాయి. ఇంటర్నేషనల్ రోడ్ ఫెడరేషన్ కేంద్రం జెనీవా ఉంది. ఇక జాతీయ రహదారుల వాటా రెండు పాయింట్ రెండు శాతంతో మహారాష్ట్ర, రాష్ట్ర రహదారుల వాటా రెండు పాయింట్ ఎనిమిది ఒకటి శాతంతో మహారాష్ట్ర మొదటి స్థానంలో. విస్తీర్ణంలో వాటా తొమ్మిది పాయింట్ ఏడు శాతంతో జిల్లా రహదారులు, మరి అందులో కూడా మహారాష్ట్రనే మొదటి స్థానంలో ఉండడం గమనించవచ్చు. జిల్లా రహదారులు తర్వాత గ్రామ రహదారులు డెబ్బై పాయింట్ అరవై తొమ్మిది శాతంతో అత్యధికంగా విస్ విస్తరించి ఉంది. ఇది మొదటి స్థానంలో అస్సోం ఉంది. పట్టణ విషయానికి వస్తే ఎనిమిది పాయింట్ ఆరు రెండు శాతంతో పశ్చిమ బెంగాల్, ప్రాజెక్ట్ రహదారుల విషయానికి వస్తే ఆరు పాయింట్ ఎనిమిది శాతంతో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నాయి. అలాగే ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన అనే పథకం కూడా దీనిలో లింక్ చేయవచ్చు. ఈ ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన అనే పథకం డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల సంవత్సరంలో ప్రారంభించారు. వాజ్పేయి ప్రభుత్వం ప్రారంభించింది. వాజ్పేయి జన్మదినం సందర్భంగా ప్రారంభించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం రోడ్డు సదుపాయం లేని గ్రామాలకు అన్ని కాలాల రహదారి, ఆల్ వెదర్ రోడ్ అనుసంధానం కల్పించడం దీని యొక్క ప్రధానమైన లక్ష్యం. అయితే ప్రతి ఐదు వందలు లేదా అంతకన్నా ఎక్కువ జనాభా కలిగిన మైదాన ప్రాంతాల్లో, రెండు వందల యాభై లేదా అంతకన్నా ఎక్కువ జనాభా కలిగిన కొండ గిరిజన ప్రాంతాల్లో నిర్మించడం, రోడ్డు నిర్మాణం జరపడం జరుగుతుంది.
సగటున ప్రతిరోజు నూట ముప్పై మూడు కిలోమీటర్ల రహదారి నిర్మాణం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నాటికి అరవై ఐదు వేల గ్రామాలకు రోడ్డు అనుసంధానం జరిగింది. ఇది గ్రామీణ సడక్ యోజన పథకంలో పరిధిలోకి రానివి జిల్లా రహదారులు, రాష్ట్ర రహదారులు, జాతీయ రహదారులు అనేవి ఈ గ్రామ సడక్ యోజన పథకం పరిధిలో రావు. ఇది కేవలం గ్రామ రహదారులకు పరిమితం. ఇది ఒక యూనిట్గా ఆవాస ప్రాంతంగా తీసుకోవడం జరుగుతుంది. రెవెన్యూ గ్రామంగా తీసుకోరు. నోడల్ ఏజెన్సీగా గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖగా పనిచేస్తుంది.